నమస్తే. నిరంతరం మహాజనపక్షం MSP news YouTube channel. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్న వా- కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక ఎస్సీ వర్గీకరణపై ఈ నెల నాలుగో తారీఖున తెలంగాణ ప్రభుత్వం అసెంబ్లీ తీర్మానం చే చేసిన విషయం అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో దాంట్లో లోపాలను సరిదిద్దాలని mrps అధినేత మందకృష్ణ మాదిగ గారు నిన్న ప్రభుత్వాన్ని కలవడం జరిగింది. రేవంత్ రెడ్డి గారితో భేటీ అయి ఎస్సీ వర్గీకరణ అసెంబ్లీ తీర్మానాన్ని స్వాగతిస్తున్నామని, అదేవిధంగా లోపాలని సరిదిద్దాలంటూ కూడా లేఖ రాసిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో ఇంకా ఎస్సీల్లో గ్రూప్ త్రీలో మాకు అన్యాయం జరుగుతుందని ఈరోజు ఎస్సీ త్రీ గ్రూప్లో ఉన్న మితల్ అయ్యల్వార్లు ఇవాళ కృష్ణమాదిగ గారిని కలిశారు. అదేవిధంగా ఇప్పుడు మహర్లు కూడా కృష్ణమాదిగ గారి నాయకత్వంలో సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్లో పాల్గొని ఎస్సీ వర్గీకరణ ద్వారా మహర్లకి న్యాయం జరుగుతుందని, అన్యాయం జరుగుతుందని వీళ్ళని కూడా సపరేట్ గ్రూప్లో కలపాలని కృష్ణమాదిగ గారు ఈరోజు ప్రెస్ మీట్లో అందరికీ చెప్తున్నారు. నిజంగా మిట్టపల్లి సురేందర్ రాసిన పాటలో విన్నట్టుగా ఒక్కడే ఒక్కడు దళిత జాతి సూర్యుడు అన్నట్టుగా అందరికీ మందకృష్ణ మాదిగే ఈరోజు దిక్కైనట్టుగా తెలుస్తుంది. ఎస్సీల్లోని అన్ని ఉపకులాలు కూడా కృష్ణమాదిగ దగ్గరకు వచ్చి ఆయన ఆ నేతృత్వంలో పనిచేసేందుకు అందరూ వస్తున్నారు. ఇటీవల కాలంలోనే నేతకానీళ్ళు కూడా మమ్మల్ని సపరేట్ గ్రూపుగా కలపాలని మాజీ పార్లమెంట్ సభ్యులు బొర్లకుంట వెంకటేష్ నేతగాని ఆధ్వర్యంలో కూడా మీటింగ్ జరిగిన విషయం తెలిసిందే. మొన్ననే హొలీదాసరి వాళ్ళు కూడా మమ్మల్ని మాల గ్రూపులో సి మూడో గ్రూపులో వస్తే మాకు అన్యాయం జరుగుతుందని మాకు కూడా సపరేట్ గ్రూప్ కావాలని కూడా హొలీదాసరులు కూడా కృష్ణమాదిగ నాయకత్వంలో ప్రెస్ మీట్లో పాల్గొన్న సంగతి తెలిసిందే. ఏది ఏమైనప్పటికీ కూడా ఇవాళ అందరికీ దిక్కు, అందరికీ పెద్దన్న కృష్ణమాదిగే. ఉపకులాల నాయకులందరికీ కూడా కృష్ణమాదిగే పెద్ద దిక్కుగా కనిపిస్తున్నాడు. ఏ సమస్యలున్నా ఏది ఉన్నా కానీ పెద్ద దిక్కుగా దళితులకి పెద్దన్నగా కృష్ణమాదిగ గారే ఉన్నారని ఈ సందర్భంగా చెప్పవచ్చు. ఎస్సీ వర్గీకరణ ద్వారా అన్ని కులాలకి న్యాయం జరగాలని, అందరినీ అందరికీ సామాజిక న్యాయం చేసేందుకు కృష్ణమాదిగ గారు ఉంటారని అందరూ నమ్ముతున్నారు. కాబట్టి ఈరోజు ఆయన దగ్గరకు వచ్చి ప్రతి ఒక్కళ్ళు వినతి పత్రాలు ఇస్తున్నారు. మరి ఎస్సీ వర్గీకరణ అనివార్యమైంది, ఇక తెలంగాణలో జరుగుతుంది కాబట్టి ఆ జరిగే దాంట్లో మాకు అన్యాయం జరగకుండా మాకు మా వాటా రావాలని ఉపకులాలు రోజుకొక సంఘం నేతలు కృష్ణమాదిగ గారిని కలుస్తున్నారు. అదే నేపథ్యంలో అక్కడ సోషల్ మీడియా వేదికగా కానీ లేదా మీడియా సెంటర్ల వద్ద కానీ కృష్ణమాదిగ గారు ఈ బలాన్ని ఈ వాదాన్ని బలంగా ప్రజల ముందుకి, సమాజం ముందుకి తీసుకువెళ్తున్నారని చెప్పవచ్చు.